ఫ్రెండ్స్, ఇది auto preventer with auto switch అయితే వస్తుంది. ఇది దీనివల్ల లాభం ఏంటో చెప్తాను చూడండి. ఫ్రెండ్స్, ఈ ప్రివెంటర్ కి 7 వైర్లు అయితే వస్తాయి. ముందు వచ్చిన 3 వైర్లు అయితే మనకు మెయిన్ లైన్ కి అయితే ఇచ్చుకోవాలి. 3 పీసెస్ కి ఇక్కడైనా ఇచ్చుకోవచ్చు, లేదంటే ఇక్కడైనా ఇచ్చుకోవచ్చు. నెక్స్ట్ 2 వచ్చేసి కాయిల్ కి అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ ఈ లింక్ వైర్ అయితే తీసేయాలి. ఈ లింక్ వైర్ తీసేసి ఈ గ్రీన్ వైర్లు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయితే ఈ స్విచ్ కి సంబంధించిన వైర్లు ఇక్కడ ఒకటి చేసేయాలి, ఇక్కడ ఒకటి. నేను ఇప్పుడు ఫిట్ చేసి అయితే చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఫస్ట్ వచ్చిన 3 వైర్స్ అయితే ఇక్కడ ఇచ్చేసాను, మెయిన్ వైర్ కి అయితే ఇచ్చేసాను. సెకండ్ గ్రీన్ వైర్స్ సెకండ్ వచ్చినాయి, దీనికైతే ఇచ్చేసాను. ఇక్కడ ఉన్న లింక్ వైర్ తీసేసి ఇక్కడ ఉన్న కాయిల్ కి అండ్ ఇక్కడ ఒకటి ఇచ్చేసాను. Next white wires last wires వచ్చేసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇచ్చేసాను చూడండి. ఇవి బటన్ స్విచ్ కి సంబంధించిన వైర్స్. ఇక్కడ ఇవ్వచ్చు, ఇక్కడ ఇవ్వచ్చు. ఇక్కడ నుంచి ఈ వైర్ ఇక్కడ లింక్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇచ్చేసాను. ఇప్పుడైతే ఫ్యూజులు పెట్టేసి స్టార్ట్ చేసి చూద్దాము అవుతుందో లేదో. ఆటోలో పెట్టుకోండి. ఆటోలో పెట్టుకుంటే మనకు పవర్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్ గా అదే మోటార్ అయితే ఆన్ చేసుకుంటుంది. దీనివల్ల ఇదే మనకు యూజ్. చూడండి, లైట్ అయితే వచ్చింది. ఇట్లా లైట్ రావాలి. లైట్ వస్తే ప్రివెంటర్ కరెక్ట్ సెటప్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. ఈ పని చేసేటప్పుడు ఖచ్చితంగా ఫ్యూజులు తీసి అయితే చేసుకోవాలి, లేకపోతే షాక్ అయితే కొట్టుది సేఫ్టీ పరంగా. ఇప్పుడు స్విచ్ అయితే వేద్దాము, ఆటో స్విచ్ అయితే వేద్దాము. ఉంటుందా మోటార్ లేదా చూద్దాం. స్విచ్ చేసిన ఏం టైం తీసుకోకుండా అయితే.